మనం కేవలం ఆడుదాం ఆంధ్ర దానికి సంబంధించిన అవినీతి గురించి మాత్రమే మాట్లాడుతున్నాం. ఇంకోటి కూడా మనం మాట్లాడుకోవాలి. టూరిజం శాఖలో కూడా ఆవిడ చాలా అవినీతికి పాల్పడ్డారనేటువంటి ఆ మాటలు మనం విన్నాము. బట్ దాని మీద కూడా ప్రభుత్వం ఒకసారి దృష్టి పెడితే చాలా వరకు కొన్ని నిజాలు ఇంకా బయటికి రావచ్చు. ఆవిడ ఏమా ఎంత స్థాయిలో తింటే అక్కడక్కడ అన్ని ప్యాలెస్లు కట్టగలిగింది, అన్ని కోట్ల ఆస్తులు సంపాదించగలిగింది అనేది క్లియర్ గా మనకు అర్థమైద్దండి. దాదాపు తొమ్మిది వందల అరవై రెండు కిలోమీటర్ల కోస్టల్ కారిడార్ ఉన్నటువంటి ఏపీలో ఎక్కడా కూడా టూరిజం స్పాట్ ఎక్కడా కూడా ఒక్క చోట కూడా డెవలప్ చేసినటువంటి దాఖలాలు మనకు కనిపించలే. కొండలు గుట్టలతో ఎన్నో నేచురల్ గా ఏర్పడినటువంటి పర్యాటక ప్రాంతాలు అంటే అవి కూడా ఎక్కడ డెవలప్ చేసినట్టుగా మనకు కనిపించలే. ఎంతసేపటికి టూరిజం శాఖ అని పేరు పెట్టి ఈవిడ వెళ్ళి టూర్లు తిరిగి వచ్చింది తప్ప మిగతా దేశాల్లో విదేశాల్లో ప్రజలు డబ్బులు పెట్టి ఇక్కడ ఏం చేసింది అనే దానికి దాఖలాలు లేవు సార్ అసలు. పైగా రుషికొండ ప్యాలెస్ కేవలం క్యాంపు కార్యాలయానికి అంత దారుణంగా హరిత రిసార్ట్స్ కూలగొట్టి మరి అంత డబ్బులు అక్కడ పెట్టి మరీ కట్టారు. ఇవన్నీ కూడా వీళ్ళు టూరిజం శాఖలో చేసినట్టు అవినీతి తవ్వితే బయటకు వచ్చింది క్లియర్ గా. ఆవిడ ఓన్లీ ఆడుదాం ఆంధ్ర ఒక్క దాంట్లోనే దొరికింది కదా అని చెప్పేసి అనుకోకుండా ఆవిడ చేసినట్టు అవినీతిని కనుక తవ్వితే రాబోయే రోజుల్లో ఇంకెవరు కూడా తప్పు చేయకుండా ఉండడానికి, ప్రజల సంపద పరిరక్షించబడడానికి మనం ఒక అడుగు ముందుకు వేసిన వాళ్ళు అవుతాం సార్. ఇట్లాగే ఎక్స్క్యూజ్ చేసుకుంటూ వెళుతూ ఉంటే నెక్స్ట్ వచ్చే వాళ్ళు నెక్స్ట్ వచ్చే వాళ్ళు కూడా ఇంక ఈ శాఖలో ఇట్లా ఉండిద్ది, ఇంత తినొచ్చు మనం, ఇలా తప్పించుకోవచ్చు అన్నటువంటి ఒక మార్గదర్శకాలను ఏర్పాటు చేసిన వాళ్ళు అవుతారు తప్ప అవినీతి చేయాలనుకున్న వాళ్ళకి భయం పుట్టించేలాగా చర్యలు తీసుకునే వాళ్ళు అవ్వం. కాబట్టి ఇది ఈ విషయం సీరియస్ గా తీసుకోవాలి రోజా గారు మీరు హండ్రెడ్ పర్సెంట్.